Air potato Dioscorea bulbifera అనేది ఒక యామ్ దుంప జాతికి చెందిన పండు. ఇది పోషక దృక్పథంలో దుంప వర్గంలో పెరిగి ఆరోగ్యానికి ఎంతో మంచి ప్రయోజనాలు కలిగిస్తుంది. పోషకాల లోపలి భాగాలను పరిశీలిస్తే ప్రతి 100 గ్రాముల తాజా ఎయిర్ పొటాటోలో ఈ పోషకాలు ఉంటాయి. డైటరీ ఫైబర్ 1.6 నుండి 2.2 గ్రాములు ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థకు మంచిది. మినరల్స్ సుమారు 1 గ్రాము, కాల్షియం 10 మిల్లీగ్రాములు, ఇది ఎముకలకు అవసరం. ఇనుము 0.81 మిల్లీగ్రాములు, ఇది రక్త చక్కెర మరియు ఆక్సిజన్ రవాణాకు అవసరం. విటమిన్ సి శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్ కాగా శరీరాన్ని పరిరక్షిస్తుంది. ప్రోటీన్ మరియు ఫ్యాట్స్ కొంతమేరగా ఉంటాయి. ఇతర విటమిన్స్ విటమిన్ B6, B1, B2, B3, B9 లాంటి విటమిన్స్ కూడా ఉపయోగపడతాయి. పొటాషియం, మెగ్నీషియం మొదలైన ఖనిజాలు కూడా మంచి పరిమాణంలో ఉంటాయి. అదనంగా ఈ దుంపలో ఉన్న పదార్థాలు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి, రక్తంలో కొవ్వు నియంత్రణకు సహాయపడతాయి, జీర్ణక్రియకు డైటరీ ఫైబర్తో సహాయపడతాయి. ఆయుర్వేదంలో కూడా ఎయిర్ పొటాటోని వాడతారు. ఇది తొలగింపు, హీమోరాయిడ్స్, విరేచనలు, అల్సర్లు వంటి ఆరోగ్య సమస్యల నివారణకు గాను ఉపయోగిస్తారు. ఇలా ఎయిర్ పొటాటోలో ఉన్న పోషకాలు ఆహారానికి మంచి వనరుగా పనిచేస్తాయి మరియు ఆరోగ్యానికి ఉపయోగకరముగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి మా ఫిన్మాకట్స్ అడ్వైస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఈ వీడియోపై ఎలాంటి మొహమాటం లేకుండా కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.